Hi friends, welcome to Hayesha's kitchen and vlogs. ఈరోజు మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేసా. టిప్ నెంబర్ వన్, మన ఇంట్లో ఇటువంటి బాక్సెస్ ఉంటాయి. ఇవి ఎలా యూజ్ చేసుకోవాలో ఇప్పుడు చెప్తా. వీటికి కలర్ పేపర్స్ లేదా గిఫ్ట్ ర్యాపర్స్ని కానీ మనం అటాచ్ చేసుకోవచ్చు. మనకు నచ్చిన విధంగా వీటికి డిజైన్ కూడా వేసుకోవచ్చు. వీటిని ఒకదానిపై ఒకటి పెట్టి నేను చూపిస్తున్న విధంగా అటాచ్ చేసుకుని కిచెన్లో ఎవరికైనా ర్యాక్స్ తక్కువగా ఉంటే ఈ విధంగా మనం ర్యాక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని మనం కిచెన్లో ఎక్కడైనా పెట్టుకుని నేను చూపిస్తున్న విధంగా మీరు సదురుకుంటే ready. Next tip number two, Horlicks, rusk, Chocos వంటి వాటికి ఇటువంటి కవర్స్ మనకి వస్తూ ఉంటాయి. వాటిని పడేయకుండా మనం ఎలా యూజ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. బీట్రూట్ మార్కెట్ నుంచి తెచ్చినప్పుడు టూ డేస్కే ఇది పాడైపోతూ ఉంటుంది. అలా కాకుండా ఈ కవర్లో పెట్టి పిన్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం వాడుకునే వరకు ఇవి ఫ్రెష్గానే ఉంటాయి. ఇది తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టిప్ నెంబర్ త్రీ, ఒకే సైజు గల రెండు కార్డ్బోర్డులు, వాటర్ కలర్స్, అదేవిధంగా పిస్తా షెల్స్, రోల్ చేసుకున్న న్యూస్ పేపర్స్ లేదా కలర్ పేపర్స్ అయినా రోల్ చేసుకోవచ్చు. కార్డ్బోర్డ్కున్న లేయర్ను మనం ముందుగా రిమూవ్ చేయాలి. దీనికి పైన కొద్దిగా వాటర్ అప్లై చేసుకుని నేను చూపిస్తున్న విధంగా తీస్తే మీకు ఒక డిజైన్ వస్తుంది. ఈ డిజైన్కి మనకు కావాల్సిన కలర్ వాటర్ కలర్ అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి ఫోర్ సైడ్స్ కూడా పేపర్ రోల్స్ లేదా కలర్ పేపర్ రోల్స్ అయినా మీరు ఈ విధంగా అటాచ్ చేసుకుని కలర్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఫెవికాల్ను మీకు నచ్చిన డిజైన్లో వేసుకోండి. నేను ఈ విధంగా వేస్తున్నాను, మీకు నచ్చితే ఇదే విధంగా అప్లై చేసుకోండి. ఇప్పుడు దీనిపై థ్రెడ్ను పెట్టుకోవాలి, లేదా మీ దగ్గర ఏదైనా లేస్ ఉన్నా దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ ఫెవికాల్పై థ్రెడ్ నుంచి ఇది ఆరాక పిస్తా షెల్స్ను వాటిని మనం నేను చూపిస్తున్న విధంగా అటాచ్ చేసుకోవచ్చు. ఇది చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఇవి వాల్కి హ్యాంగ్ చేసుకోవచ్చు లేదా వాల్కి అటాచ్ చేసుకోవచ్చు. ఈ పిస్తా షెల్స్కు కావాలంటే కలర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు డబుల్ టేప్ను మనం కట్ చేసుకుని వాల్కి అంటించి మనం ప్రిపేర్ చేసిన కార్డ్బోర్డ్ని ఈ విధంగా అటాచ్ చేస్తే చాలా బాగుంటుంది. టిప్ నెంబర్ ఫోర్, మన ఇంట్లో ఇటువంటి బాక్సెస్ ఉంటే తప్పకుండా యూజ్ చేయండి, ఎందుకంటే ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. దీనిలో నేను చూపిస్తున్న విధంగా మీరు ఒక చిన్న స్టాండ్ను లోపల పెట్టుకుని దానిపై మనం కుక్ చేసుకున్న ఫుడ్ను కుక్ చేసిన వెంటనే దీనిలో తీసుకొచ్చి పెట్టుకుని మూత పెట్టుకోవాలి. నేను టెన్ ఓ క్లాక్కి రైస్ కుక్ చేసి పెట్టాను. ఇది టూ ఓ క్లాక్ కూడా చాలా వేడిగా ఉంది. ఇది మనకు బాగా యూజ్ అవుతుంది. టిప్ నెంబర్ ఫైవ్, ఫెస్టివల్స్కు మంచి మంచి అందమైన ముగ్గులు పెడుతూ ఉంటారు. ఫెవికాల్ డబ్బాలు లేదా గమ్ బాటిల్స్లో మనం బియ్యం పిండిని లేదా సున్నంను కానీ వాటర్లో కలుపుకొని ఈ బాటిల్స్లో వేసుకొని మనకు నచ్చిన విధంగా ముగ్గులు వేసుకోవచ్చు. అంతేకాకుండా టైలరింగ్కు మనం మిషన్ ఆయిల్ యూజ్ చేస్తూ ఉంటాం. ఆ ఆయిల్ని కూడా ఈ ఖాళీ బాటిల్స్లో వేసి యూజ్ చేసుకోవచ్చు. మరి ఈ టిప్స్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.